출애굽기 17장의 장면은 이스라엘 백성들이 광야 40년 생활을 할 때 아말렉과의 그 전투에서 일어났던 한 역사였습니다.
నిర్గమకాండము 17వ అధ్యాయంలోని దృశ్యము ఇశ్రాయేలీయుల అరణ్యంలో 40 సంవత్సరాల ప్రయాణంలో అమాలేకీయులతో జరిగిన యుద్ధంలో జరిగిన ఒక చారిత్రాత్మక సంఘటన.
8절의 말씀
రండి 8వ వచనము చదువుదాం.
때에 아말렉이 이르러 이스라엘과 르비딤에서 싸우니라.
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్లి అమాలేకీయులతో యుద్ధము చేయుము.
모세가 여호수아에게 이르되 우리를 위하여 사람을 택하여 나가서 아말렉과 싸우라.
రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను.
내일 내가 하나님의 지팡이를 손에 잡고 산꼭대기에 서리라. 여호수아가 모세의 말대로 행하여 아말렉과 싸우고 모세와 아론과 훌은 산꼭대기에 올라가서 모세가 손을 들면 이스라엘이 이기고 손을 내리면 아말렉이 이기더니 모세의 팔이 피곤하매 그들이 돌을 가져다가 모세의 그 아래에 놓아 그로 그 위에 앉게 하고 아론과 훌이 하나는 이편에 하나는 저편에서 모세의 손을 붙들어 올렸더니 그 손이 해가 지도록 내려오지 아니한지라.
యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దానిమీద కూర్చుండుటకై దానివేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకునగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలుకడగా ఉండెను.
여호수아가 칼날로 아말렉과 그 백성을 쳐서 당하니라.
అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను.
아말렉과의 전투에서
అమాలేకీయులతో పోరాడుటకు యుద్ధభూమికి వెళ్లే పాత్రను యెహోషువ పోషించెను.
전장터에서 나가서 싸우는 그 역할은 여호수아가 했습니다. 실상 여호수아가 그 전투에서 나가서 이스라엘 군대를 또 이끌고 지휘하고 있는데 모세는 산 위에 올라가서 그 전장을 내려다보면서 모세의 팔이 올라가면 이스라엘 백성들이 승리가 오게 되고 모세의 팔이 내려가게 되면 아무리 승리를 잡았던 이스라엘 군대라 할지라도 그만 즉시 패배하는 이와 같은 그 상황이 계속 반복되어졌습니다.
యుద్ధంలో యెహోషువ ఇశ్రాయేలు సైన్యానికి నాయకత్వం వహిస్తుండగా మోషే పర్వతముపైకి వెళ్లి యుద్ధభూమి వైపు చూసెను. మోషే తన చేతులకు పైకి ఎత్తినప్పుడు ఇశ్రాయేలీయులు విజయం సాధించారు. కాని అతడు తన చేతులను దించినప్పుడు ఇశ్రాయేలీయుల స్థానం ఎంత ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ వారు వెంటనే ఓడిపోవటం ప్రారంభించారు.
그러니까 전쟁의 승패 그 컨트롤할 수 있는 컨트롤 박스가 여호수아가 아니고 바로 모세였던 것입니다.
కావున యుద్ధం యొక్క విజయాన్ని లేదా ఓటమిని నిర్ణయించగలిగే నియంత్రణ పెట్టే యెహోషువా కాదు, కాని మోషే.
그리고 또 그런 모세에 대한 이와 같은 그 깨달음은 결국 성경에서 우리에게 일깨워 주시기를 사도행전 3장의 말씀을 보면 모세가 바로 예수님에 대한 표상된 인물로서 성경에 나타나고 있습니다.
దీనికి అదనంగా మోషే గురించి పరిశుద్ధ గ్రంథము మనకు ఏమి బోధిస్తుంది? అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయములో చూసినట్లుగా మోషే యేసును సూచించునని మోషే గురించిన గ్రహింపు అంతిమంగా మనకు బయలుపరచబడెను.
자, 그렇다면 우리 복음도 마찬가지 아니겠습니까?
అయితే మన సువార్త విషయం కూడా ఒకటే కదా?
보이는 세계와 보이지 않는 세계를 하나님께서 천지를 창조하실 때 그리 창조를 하셨는데 보이는 세계 속에 우리가 지금 복음을 진행하고 있습니다만 보이지 않는 세계 속에서 하나님께서 어찌하시느냐에 따라서 복음은 결과가 좋을 수가 있고 나쁠 수가 있습니다.
దేవుడు భూమ్యాకాశములను సృష్టిస్తున్నప్పుడు దృశ్యమైన మరియు అదృశ్యమైన ప్రపంచాన్ని సృష్టించారు. మనం ప్రస్తుతం దృశ్యమైన లోకంలో సువార్త కార్యమును చేపట్టుచున్నాము, కాని అదృశ్యమైన లోకంలో దేవుడేమి చేయునో దానిపై ఆధారపడి సువార్త యొక్క ఫలితము మంచిగా లేదా చెడుగా ఉండగలదు.
దేవుడు తన చేతిని ఎత్తినట్లయితే మన సువార్త వర్ధిల్లుతుంది.
하나님이 팔을 들어주시면 우리 복음은 승승장구입니다. 안 그렇습니까?
అది సరైనది కాదా?
그렇지만 팔을 내리고 계신다라고 한다면 어찌 되겠습니까?
ఏమైనా దేవుడు ఆయన చేతులను క్రిందికి దించినట్లయితే ఏమి జరుగును?
아무리 열심히 땀을 흘리고 이 땅에서 보이는 세계 속에서 많은 인원을 가지고 수많은 지혜 있는 전문가들이 동원되고 이리 했다 할지라도 그 복음의 성패는 결단코 패배 그 길로 걸어갈 수밖에 없을 것입니다.
ఎంతగా ప్రయాసపడినా, పాల్గొనేవారి సంఖ్యతో సంబంధం లేకుండా మరియు జ్ఞానముగల నిపుణుల యొక్క అంకితమైన పనితో సంబంధం లేకుండా, అదృశ్యమైన లోకంలో దేవుడు మనకు సహాయం చేయనట్లయితే సువార్త యొక్క ఫలితము ఎల్లప్పుడూ విఫలమగును.
문제의 요인은 보이는 세계 속에 있는 것이 아니고 보이지 않는 세계 속에 결국 하나님께 달려있다는 사실을 우리가 이해해 볼 수가 있는 것입니다.
ఈ సమస్య దృశ్యమైన ప్రపంచంలో లేదని, కాని అంతిమంగా అదృశ్య ప్రపంచంలోని దేవునిపై ఆధారపడి ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు.
그렇다면 우리가 이 앞으로의 그 믿음 생활을 어떻게 해야 될까요?
అయితే ఇప్పటి నుండి మనమెలా మన విశ్వాసపు జీవితాన్ని జీవించవలెను? ఈ భూమిపై విశ్వాసపు మార్గమును శ్రద్ధగా నడవటం మంచి విషయము.
이 땅에서 우리가 열심히 믿음의 길을 걸어가는 것 다 좋은 일입니다. 그렇지만 보이지 않는 세계 속에 하나님을 의식하지 아니하는 그 신앙은 아무런 그 결과도 얻을 수가 없습니다.
ఏమైనా అదృశ్యమైన లోకంలో దేవుడిని గుర్తించని విశ్వాసము ఏ ఫలితాన్ని ఇవ్వదు.
그래서 하나님이 감동하시는 복음이 되어야 우리 복음이 이루어질 수 있겠죠.
కావున దేవుడు ప్రేరేపించబడినప్పుడు మన సువార్త నెరవేరబడగలదు. దేవుని హృదయాన్ని కదిలించకుండా మనంతట మనం మాత్రమే సంతృప్తి చెందే సువార్తను చేపట్టి ఒకరి స్వంత ఆనందంతో ముగించినట్లయితే అప్పుడు ఆ సువార్త ఏ ఫలితాలను సాధించలేదు.
하나님이 감동하셔야 되는데 그저 자기 만족에 빠져서 자기만 기쁘면 그것으로 끝나버리는 복음이 된다라고 한다면 그 복음은 그 어떤 결과도 얻을 수가 없습니다. 여호수아가 아무리 출중한 무예를 소유한 장군이라 할지라도 이스라엘 군대가 모두가 다 아주 일당백의 용사로서 구성이 됐다 하더라도 모세 팔이 내려가 있는 동안에는 그들이 일당백 맹장군이 될 수가 없었습니다.
యెహోషువ అద్భుతమైన యుద్ధ నైపుణ్యాలతో అసాధారణమైన సైన్యాధిపతి అయినప్పటికీ మరియు ఇశ్రాయేలీయుల సైన్యం పూర్తిగా 100 మంది సైనికులతో కూడిన యోధులను కలిగియున్నప్పటికీ మోషే చేతులు తగ్గించబడినంత కాలం వారు అత్యుత్తమ సైన్యాలు కాలేకపోయారు. మనం వీటన్నిటినీ జాగ్రత్తగా పరిశీలించినప్పుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా అదృశ్యమైన మరియు దృశ్యమైన ప్రపంచానికి మధ్యన గల సంబంధాన్ని గ్రహించవలసిన అవసరమున్నదని మనం గ్రహించవచ్చు.
이런 것을 우리가 바라보게 되면 보이지 않는 세계와 보이는 세계의 그 역학적인 관계를 성경을 통해서 잘 이해해야 되겠고, 왜 우리가 하나님께 기도를 드리고 소원을 올려야 되며 하나님께 정성을 드려야 되는지, 이러한 그 모든 내용을 출애굽기 17장 이 한 장면을 통해서 충분히 우리가 헤아리고도 남을 수가 있을 것입니다.
నిర్గమకాండము 17వ అధ్యాయంలో నమోదు చేయబడిన ఈ ఒక్క దృశ్యంతో కూడా మనమెందుకు దేవునికి ప్రార్థించవలెనో, మన కోరికలను అర్పించవలెనో మరియు మన హృదయపూర్వకతను ఆయనకు అంకితం చేయవలెనో పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇది చాలా ఎక్కువ.